Hi friends, welcome back to me Vijaya Lakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లో వినాయకుడిని తయారు చేస్తున్నాను బియ్యం పిండితో. ఫస్ట్ టైం చాలా బాగా కుదిరిందండి. నేను కూడా ఈ మట్టి వినాయకుడిని కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేశానండి. చాలా బాగా కుదిరింది. దీనికి కావాల్సింది పిండి ముద్ద అండి. బియ్యం పిండిని ఒక కప్పు తీసుకొని అందులో వాటర్ పోసుకొని కలుపుకున్నానండి. కలుపుకొని ఒక 15 మినిట్స్ వెయిట్ చేశానండి. వెయిట్ చేసినాక ఈ ముద్దల్ని మనం చిన్న చిన్న ముద్దలుగా పీఠానికి, బాడీ అంటే స్టమక్కి, ఉదరానికి, అట్లనే తలకి, చేతులు, కాళ్ళు, చేతులకి విడివిడిగా చిన్న చిన్న ముద్దలుగా చుట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ముందు ఒక పీట మీద ఒక ముద్ద పెట్టానండి. పీట అట్లనే దాని పీట పైన ఉదరానికి అట్లానే పెట్టకుండా మనం ఉదరం వచ్చేట్టు కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ నొక్కి సెట్ చేసుకోవాలండి. అట్లానే తలకాయని కూడా మనకు కొంచెం వెడల్పుగా రావాలంటే వెడల్పుగా, రౌండ్గా కావాలంటే రౌండ్గా చూసుకొని మనం రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలి. కాళ్ళకైతే తీసుకొని నేను కొంచెం పొడుగా పీట మీద నుంచి బయటికి రావాలని పొడుగ్గా చేసుకున్నానండి. అట్లానే చిన్న చిన్నగా ఉన్న ముద్దలు తీసుకొని చెవులకి కొంచెం వెడల్పుగా వచ్చేటట్టు ఈ విధంగా చూడండి. మనము ఇలా అతికించకపోతే వాటర్ పోసుకొని గట్టిగా అతికించాలండి. ఇది అతుక్కోకపోతే కొంచెం వాటర్ తడుపుకొని, నీళ్ళు తడుపుకొని సరిగ్గా రుద్ది దానికి అతికిస్తే అతుక్కుంటుందండి. ఇలాగ కాళ్ళు రెడీ చేసి చెవులను కూడా రెడీ చేశాను. మనకి ఏ సైజుకి ఆ సైజులో చూసుకోవాలి. అట్లనే చేతుల్ని కూడా కొంచెం పిండి తీసుకొని రెడీ చేసుకున్నానండి. వీటిని కూడా కొంచెం వాటర్ నీళ్ళు తడి చేసుకొని మనం చేసుకోవాలండి. లేకపోతే ఇక్కడికి వరకు అప్పుడు ఎక్కడి వరకు అక్కడ ఊడి వస్తాయండి. మనం అందుకని నేను నీళ్ళు తడి చేసి చేశానండి, అతికిచ్చాను. కాకపోతే మనం ఇవి పూజకి కొంచెం కష్టంగా ఉంటుంది కానీ పూజలో వాడుకోవచ్చండి. కాకపోతే ఎక్కువ ఇవి వాడటం వల్ల చీమలు పడతాయి, ఎక్కువసేపు ఉండదు అనుకుంటున్నానండి. అట్లానే తొండానికి కూడా ఒక చిన్న ముద్ద తీసుకొని నేను తొండం లాగా వచ్చేటట్టు చేసుకొని అతికిచ్చానండి. ఇదిగోండి ఈ విధంగా చూడండి, సైడ్ వంపు తిరిగాను. తొండం అయితే బాగా కుదిరింది. నేను అసలు బియ్యం పిండితో వస్తుందా రాదా అనుకుంటూ ఉన్నానండి, కానీ చాలా బాగా వచ్చింది. చూడండి vinayakudu రెడీ అయితే. మరి వినాయకుడికి కళ్ళు, అందమైన కళ్ళుని సెట్ చేయాలి కానీ నేనైతే లవంగాలు పెట్టానండి. లవంగాలు లోపల పెట్టేశాను రెండు కళ్ళకి, చాలా బాగా వచ్చిందండి. అట్లానే ఒక మూషికాన్ని రెడీ చేశానండి. ఒక చిన్న ముద్ద తీసుకొని దీనికి అట్లనే ఉండ్రాళ్ళు అన్నీ రెడీ చేశానండి. బొట్టుగా తిలకం పెట్టానండి. పసుపు తిలకాన్ని ఇట్లా రెడీ చేసి పెట్టాను. Please like and share and thanks for watching my.